బ్రతుకుతున్న ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు మరణించక తప్పదు. ధనవంతుడైనా, దరిద్రుడైనా, సామాన్యుడైనా, సామంతుడైనా, పేదవాడైనా, ధనికుడైనా ఎవరైనా మరణాన్ని రుచి చూడక తప్పదు. నేను మరణించనండి, ఇంకా చాలా కాలం బ్రతికే ఉంటానండి అని చెప్పగలిగిన వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ప్రియమైన దేవుని పిల్లలారా, మైకేల్ జాక్సన్ అనేటువంటి ఒక వ్యక్తి 150 సంవత్సరాలు బ్రతుకుతానని మరి తాను ఎన్నో మరి వైద్య సేవలు పొందుకున్నాడు. అయినప్పటికీ 50 సంవత్సరాలకి చనిపోయాడు. అంటే చావు అనేది ఎప్పుడు వస్తుందో, మరణం అనేది ఎప్పుడు వస్తుందో మనిషికి తెలియదు. అయితే మరణించక ముందే ఒక సత్యాన్ని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అయ్యా, నేను మరణించనండి, ఇంకా నేను బ్రతికే ఉంటాను భూమి మీద అని చాలా మంది అనుకుంటారు. 150 సంవత్సరాలు బ్రతికాడు ఒక ముసలాయన. ఆయన గురించి పత్రికా వారు ఒక మాట రాశారు. అదేంటంటే మరణం ఇతన్ని మర్చిపోయిందని. అయినా కానీ ఏదో ఒక రోజు మరణిస్తాడు. 969 సంవత్సరాలు బ్రతికాడు ఒక ఆయన, మెతూషెల అనేటువంటి వ్యక్తి బైబిల్ చరిత్రలో. అయినా కానీ మెతూషెల చనిపోయాడు. అంటే మొత్తానికి ఏ వ్యక్తి అయినా చనిపోతాడు. చనిపోకముందే మనలో ఉన్నటువంటి ఆత్మను గురించి ఆలోచించాలి. శరీరానికి చావుంది కానీ ఆత్మకు చావు లేదు. చావు లేనటువంటి ఆత్మ పరమాత్ముడైన దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే ఈ భూమి మీద ఉండగానే మనం ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ సత్యమే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునని చెప్పాడు. అంటే ఆత్మను నరకము నుంచి తప్పించగలిగిన వాడే యేసుక్రీస్తు వారు. అలాంటి యేసుక్రీస్తుని ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో, హృదయంలో విశ్వసిస్తారో వారికి దేవుడు మోక్షాన్ని కలగజేస్తాడు, నిత్య జీవాన్ని ఇస్తాడు. ఏమంటే మరణం నుంచి అంటే నరకం నుంచి తప్పిస్తాడు. కనుక ఈ మరణం అంటే రెండవ మరణం, ఆత్మకు చావు లేదు. చావు లేనటువంటి ఆత్మ నిత్య జీవానికి చేరాలేనంటే ఒకటే ఒక మార్గం, అదే యేసుక్రీస్తు వారు.